షాలోమ్. చాలామంది కూడా నా వీడియోస్ చూసి నాకు మెసేజ్లు పెడతా ఉన్నారు. అలాగే నాకు ఫోన్ చేసి అడుగుతూ ఉన్నారు, ఏమండి మీరు వెనకాల ఇజ్రాయెల్ మ్యాప్ పెట్టుకొని మీరు వీడియో చేస్తూ ఉన్నారు, అయితే మీరు ఇండియా మ్యాప్ ఎందుకు పెట్టుకోరు, వరల్డ్ మ్యాప్ ఎందుకు పెట్టుకోరు, ఏషియన్ మ్యాప్ ఎందుకు పెట్టుకోరు అని అడుగుతూ ఉన్నారు. అయితే నేను బైబిల్ గురించి చెప్పేటప్పుడు మాత్రమే ఈ ఇజ్రాయిల్ అట్లా చూపిస్తూ, అంటే మీరు నా బ్యాక్గ్రౌండ్ ఏముందో చూడాలనేది నా ఉద్దేశం. నేను ఆ దేశాల గురించి, ఆ ప్రాంతాల గురించి, అక్కడ ఉంటున్న history, geography, chronology, archaeological subjects గురించి చెప్పేటప్పుడు మాత్రమే ఇజ్రాయెల్ మ్యాప్ వాడుతూ ఉంటా. అయితే వాటి కింద వరల్డ్ మ్యాప్ ఉంటుంది, ఇండియా మ్యాప్ ఉంటుంది, ఏపీ స్టేట్ మ్యాప్ ఉంటుంది. దేని గురించి చెప్తే ఆ మ్యాప్ నేను చూపిస్తూ ఉంటా. అట్లాస్ మొత్తం వాడతా, వరల్డ్ అట్లాస్ నేను వాడుతూ ఉంటాను, అవి నేను చూపిస్తూ ఉంటా. కానీ ఇజ్రాయెల్ చాలా చిన్న దేశం. బైబిల్ ఇజ్రాయెల్ చుట్టూ తిరిగింది. ఇజ్రాయెల్లో ఏం జరుగుతుంది, బైబిల్లో ఆదికాండం నుంచి ప్రకటన వరకు మొత్తం అంతా ఇక్కడే దాని యొక్క చరిత్ర. చాలామంది అభిప్రాయపడుతూ ఉంటారు, అమెరికా క్రిస్టియన్ కంట్రీ కదా, యూరోపియన్ కంట్రీస్, ఆస్ట్రేలియా ఇవన్నీ అక్కడి నుంచి క్రైస్తవ్యం ఇండియాకు వచ్చింది కనుక జీసస్ కూడా ఈ అమెరికా వాడు లేకపోతే ఇంగ్లాండ్ వాడు, ఆస్ట్రేలియా వాడు అని చాలామంది అభిప్రాయపడుతూ ఉంటారు. ఆయన బ్రూనో ఏషియన్, ఆయన పశ్చిమాసియాలో జన్మించారు ఇజ్రాయెల్ దేశంలో. అందుకనే ఈ ఇజ్రాయిల్ నేను మీకు చూపిస్తా ఉన్నా. ఎందుకంటే ఇజ్రాయిల్ కనిపిస్తా. ఎందుకంటే యేసు ప్రభు యొక్క పుట్టిన ప్రదేశం తెలుగులో కూడా రాశారు, బెత్లెహేం అని. బెత్లెహేం దీనికి ఎఫ్రతా అనే ఇంకొక టైటిల్ ఉంది. బైబిల్ చరిత్ర మొత్తం ఈ 80 మైళ్ళు పొడవు, 50 మైళ్ళు వెడల్పు కలిగిన ఈ చిన్న, అతి చిన్న దేశం, ప్రపంచంలో అతి చిన్న దేశం. ఎందుకంటే ఇది సిరియా, ఇది సిరియా. మీకు ఏదైతే హిస్టారికల్గా బాగా తెలుసో ఆ ప్రాంతాల గురించి నేను మీకు తెలియజేస్తా. టెల్ అవీవ్, ఇది ఇజ్రాయెల్ రాజధాని. ఇక్కడ ఆర్థిక రాజధాని ఇది. ఇది వెస్ట్ బ్యాంక్, అంటే ఇక్కడ పాలస్తీనియన్స్, పాలస్తీనా అని అంటున్నారు కదా, ఈ పాలస్తీనాకు సంబంధించింది ఈ వెస్ట్ బ్యాంక్. యేసు ప్రభువు పుట్టిన ఈ బర్త్ ప్లేస్ కూడా బెత్లెహేం కూడా పాలస్తీనాలోకి వెళ్ళిపోయింది. తర్వాత బేర్షెబా అబ్రహాం గారు నివసించిన ప్రదేశం ఇది గాజా స్ట్రిప్. ఇదిగోండి ఇజ్రాయిల్లో చిన్న ముక్క వైట్ గాజా స్ట్రిప్, గాజా అంటాం కదా. ఇక్కడే హమాస్ తీవ్రవాదులు ఇజ్రాయిల్స్పై దాడి చేశారు. చేసిన ప్రదేశం ఇదిగోండి ఇక్కడ చూపిస్తున్నాను నేను మీకు. ఇది ఇక్కడండి, ఇది రఫా గేట్ అనమాట. ఇది రఫా, ఇది రఫా ఏరియా. ఇక్కడ మీరు చూస్తే ఇక్కడ జోర్డాన్, అలాగే పైకి వెళితే మీరు లెబనాన్, ఉత్తరం వైపున బాగా ఇజ్రాయెల్. ఇజ్రాయిల్కి కింద భాగంలో మీరు చూస్తే ఈజిప్ట్ అని మీకు కనిపిస్తూ ఉంది. కనుక the Hebrews, తర్వాత ఇజ్రాయిల్స్, తర్వాత యూదా అని పిలువబడిన వీరందరూ ఇక్కడ వారే. ఇక్కడ ఊళ్ళు పేర్లన్నీ కూడా ఇవన్నీ కూడా ఎక్కడికెక్కడ గ్రామాలు, సిటీస్ ఇవన్నీ కూడా ఇక్కడ మీకు అట్లాస్లో వివరించారు. అందుకనే మనం చెప్పుకునేటప్పుడు ఇలా చెప్పుకోవాలా, మ్యాప్ వెనక పెట్టుకొని చెప్పుకోవాలా.
అయోధ్య ఎక్కడ ఉందంటే ఇప్పుడు అయోధ్య కాదు, దశరథ మహారాజు పరిపాలించిన అయోధ్య ఎక్కడుందో ఎవరికి తెలీదు. రాముడు పరిపాలించిన, అసలు రాముడు ఎప్పుడు పాలన చేయలేదనుకోండి, కానీ రాముని యొక్క అయోధ్య ఎక్కడో ఎవరికి తెలియదు. ఏదో ఒక పిచ్చి ప్రదేశంలో మన ప్రధానమంత్రి గారు అక్కడ గుడి కట్టేసి, రామ మందిర్ కట్టేసి ఇదే అయోధ్య అన్నాడు. బైబిల్కి అలా ఒప్పుకోదు. ఇదే యెరూషలేం, ఇదే ఇజ్రాయిల్, అమెరికాని చూపించి ఇది ఇజ్రాయిల్ అంటే ఒప్పుకోం. వేరే ప్రాంతం చూపించినా ఒప్పుకునేది లేదు. హమాస్ తీవ్రవాదులే కాదు, Lebanon, Jordan, Egypt, Syria, Iran, Iraq, మొత్తం ప్రపంచమంతా ఏకమై యుద్ధం చేసిన ప్రపంచ యుద్ధానికైనా సిద్ధమే కానీ ఎక్కడ రాజీ పడే ప్రసక్తి లేదు. ఎందుకంటే ఆర్కియలాజికల్ సబ్జెక్టు, బైబిల్కున్న ఆర్కియలాజికల్ సబ్జెక్టు చాలా బలమైనది. అంతటి బలం అట్లా రామాయణానికి కానీ మహాభారతానికి కానీ లేవు. అందుచేత భారతీయులు కానీ ఇండియన్స్ కానీ, ఇండియన్స్ కాదు, ఇండియన్స్ అంటే మనందరం వస్తాము. ఇండియన్స్లో బౌద్ధులు, జైనులు, సిక్కులు, జొరాస్ట్రియన్స్, యూదులు, ఇస్లాం, క్రైస్తవ అన్ని మతాలు వస్తాయి. కానీ హిందూ అంటే హిందూ మతానికి మతం మా దేశం అని చెప్పుకుంటున్న దాంట్లో ఒక్క చరిత్ర సంఘటన కూడా లేదు. అదంతా అభూత కల్పన అని కావాలంటే నేను డిబేట్ చేయటానికి సిద్ధంగా ఉన్నాను. ఎవడైనా సరే ఇండియాలో, ప్రపంచవ్యాప్తంగా ఇక్కడ హిందూ దేశం గురించి ఎవడైనా మాట్లాడదలిచి ఇక్కడ కురుక్షేత్ర యుద్ధం జరిగింది, ఇక్కడ అది జరిగింది, ఇది జరిగింది, దశరథుడు కోట కట్టాడు అన్న పిచ్చ మాటల మీద ఎవడైనా డిబేట్ చేయాలి అనుకుంటే నాతో చేయొచ్చు. లేకపోతే చాలామంది ఉన్నారు యవనస్తులు, నేను ముసలోడిని అయిపోయాను, అయినప్పుడు కూడా వీడియో చేస్తాను, మాట్లాడతాను, డిబేట్కి వస్తాను. అనిల్ కుమార్ గారు ఉన్నారు, సాంబశివరావు గారు ఉన్నారు, చాలామంది ఉన్నారు, పగడాల ప్రవీణ్ గారు ఉన్నారు. తర్వాత నాకు గుర్తు రావట్లేదు కానీ చాలామంది ఉన్నారు. వాళ్ళందరూ మీతో డిబేట్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు, చేయండి. సర్లే మీరు కూడా రండి, మీరు కూడా మాట్లాడండి నాలుగు విషయాలంటే తప్పనిసరిగా మాట్లాడతాను. అది పెద్ద సమస్య ఏం కాదు. ఎందుకంటే రిలీజియస్ స్టడీస్లో 47 సంవత్సరాల సుదీర్ఘమైన అనుభవం కలిగిన వ్యక్తిని కనుక నేను మాట్లాడటానికి సిద్ధమే అని తెలియజేస్తూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. షాలో.
షాలోమ్. షాలోమ్.